Hi everyone, welcome back to Aruna's Kitchen channel temple vlogs. Friends, మన పాలకొండలో శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో సోమామావాస్య సందర్భంగా శ్రీ స్వామివారికి శిలార్చన మరియు అన్నభోగార్చన, అదే రోజు ఉదయం కాలభైరవునికి సుబ్రహ్మణ్య స్వామి అర్చకుల చేత పంచామృత అభిషేకాలు జరిగాయండి. సాయంకాలం ఆలయ అర్చకులు ప్రసాద్ స్వామి, సంగమేశ్వర స్వామి ఆధ్వర్యంలో శివమానస పూజ, సూర్యప్రభ హారతి జరిపించారండి. ఫ్రెండ్స్, ప్రత్యక్షంగా చూద్దామా?
శ్రీమన్మహాదేవాయ నమః. మహాకాలభైరవదేవతాయ నమః. ఓం శంచ మే మయస్య మే ప్రియంచ మేను కామస్య మే కామస్య మేను సోమనదస్య మే భద్రంచ మే శ్రేయస్య మే వశస్య మే యశస్య మే భగస్య మే ద్రవిణంచ మే శయనంచ మే సుజాత మే సుధనంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. మహాకా
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవౌదో సందాభిషాగసి యదన్మనస్వముభయో రాసాక్షస్యతే సుదే విసర్యో భానవాగుందః అనేశం నశ్రేషవాభురస్వమైత్మయావద్భుజాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ అన్నానాంబదీయ నమో నమో నాంబదీయ నమో నమో. ఓం ప్రీం ప్రోం సోం ఖగేశాయ నమః. ఓం ప్రాం ప్రీం ప్రోం సోం ఘననీలాంబరధారణ్యాయ నమః. ఓం ప్రాం ప్రీం ప్రోం సోం కాంచన్యమాసాయ నమః. ఓం
సర్వమిద్ధగత యక్ష్మం సుమనా అసదో అద్యో.
లింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం నిద్రపదావరణేశ్వర స్వామి దేవతా పరబ్రహ్మణే నమో నమః. ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి.
ఫ్రెండ్స్, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి అన్నాభిషేకం చూశారు కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఓం నమః శివాయ.